హలో ఎవ్రీవన్, ఈరోజైతే ఈ డ్రెస్కి నేను బార్డర్ అనేది చా బార్డర్ కాదు కదండి, ఇదైతే లాంగ్ ఉంటుంది, చాలా లాంగ్ లెహంగా అంట. లెహంగాకి చాలా పొడవుగా ఉందంట. ఆ అమ్మాయి అయితే కొంచెం పొట్టిగా ఉంటుంది. ఈ డ్రెస్ చూస్తే చాలా పొడుగ్గా ఉందక్క, పైన బార్డర్ ఉంది కదా దాన్ని కట్ చేసి మళ్ళీ కింద పెట్టక్క అని అయితే చెప్పింది. ఇది కట్ చేయకుండా నేను ఎలా చేయాలనేది అయితే నేనైతే మీకు చూపిస్తాను. డ్రెస్ ఎక్కడా కట్ చేయకుండా బోర్డర్ని లోపలికి పెట్టేసి నేను ఏ విధంగా అయితే మీకు కుడతాను అనేసి చూపిస్తాను చూడండి. పైన కానీ కింద కానీ అసలు ఎక్కడా కొంచెం కూడా కట్ చేయకుండా పొట్టిగా అయితే చేసేయచ్చండి లెహంగాని. చూడండి నేను ఏ విధంగా చూపిస్తాను. ఆ కస్టమర్ అయితే అక్క చాలా పొడుగ్గా ఉంది అక్క, దయచేసి కొంచెం పొట్టి చేసి అక్క, ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అని చాలా బతిమలాడిందండి. ఇదైతే ఎక్కడే కానీ ఈ డ్రెస్ చూస్తే చాలా బాగుందండి. అసలైతే ఈ రెడీమేడ్కి బ్లౌజ్ వచ్చింది కదా, దీనికైతే కప్స్ కూడా ఉన్నాయి. ఆ అమ్మాయి తీసేయమని చెప్పింది. నేనైతే దీన్ని ఏ విధంగా కప్స్ ఈజీగా తీయాలో షార్ట్ వీడియో అయితే చేసి తీసి అప్లోడ్ అయితే చేశానండి. మీరు అంటే ఒకసారి వీడియోకి వెళ్ళి చెక్ చేయండి. చూడండి డ్రెస్ ఎక్సలెంట్గా ఉంది కదా, చాలా బాగుంది. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే పైనుండే బార్డరే కట్ చేసేయమనింది. పైన బార్డరు కట్ చేస్తే ఫినిషింగ్ అనేది సరిగ్గానే రాదండి. అసలు చాలా బాగుంది డ్రెస్సు, కానీ బార్డర్ కట్ చేస్తే ఏమన్నా బాగుంటుందా, పైన బార్డర్ కట్ చేయమనిందండి. తర్వాత లైనింగ్ కూడా కిందకి వచ్చేస్తుందేమో అక్క, కొంచెం చూసి కుట్టండి అని చెప్పేసి వెళ్ళిందనమాట. తర్వాత వచ్చేసి ఎంత పొడవు కట్ చేయాలి అమ్మా, ఎంతమ్మా అని చెప్తే దాదాపు ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ వరకు చూడండి నేను చూపిస్తాను. ఇంతవరకు పొడవు తగ్గించాలంట, చాలా పొడవు ఉంది అక్క అని చెప్పేసి వెళ్ళారనమాట. కిందికి వెళ్ళిపోయిందంట అమ్మాయి వేసుకుంటే. చూడండి ఇంత మాత్రం కట్ చేస్తే సరిపోతుంది అక్క, చూసి కొంచెం కట్ చేయక్క అని చెప్పారు. నేనైతే దీన్ని కట్ చేయకుండా ఏ విధంగా మనం ఇప్పుడు దీన్ని కుట్టుకోవాలనేసి కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా అందరికీ యూజ్ అవుతుంది అనేసి అయితే నేను అనుకుంటున్నానండి. ఇదైతే ఫస్ట్ మనము ఇక్కడ జాయింట్ ఉంటుంది కదా, లెహెంగా జాయింట్ కింద జాయింట్ వేశారు కదండి లెహెంగాకి, దానికి ఈ విధంగా మనము లోపలికి టక్కు పెట్టాలన్నమాట. మనము మనం పిల్లలకి అయితే టక్ పెడతాం కదా పట్టు పావళ్ళకి, ఆ విధంగా దీనికైతే ఇప్పుడు లెహెంగాకి లోపలికి టక్కు వచ్చేలాగా చూడండి నేను ఏ విధంగా అయితే లోపలికి పెట్టానో ఒకసారి చూడండి. నేను కావాలంటే మళ్ళీ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. నిదానంగా జాయింట్ దగ్గర నుంచి స్టార్ట్ చేయండి, కరెక్ట్గా అనేది వస్తుంది. చూడండి లోపలికి ఈ విధంగా ఇప్పుడు లోపలికి పెట్టేసి చిన్నగా కుట్టు వేసుకోండి, చూసుకుంటూ వేసుకోండి. క్రాస్ అనేది వచ్చేస్తుంది, మళ్ళీ క్రాస్ లేకుండా ఈ విధంగా చిన్నగా ఇట్లా లోపలికి పెట్టేసి మన మన చెయ్యి ఉంటుంది కదా, లెఫ్ట్ చెయ్యి, లెఫ్ట్ హ్యాండ్ ఇట్లా లోపలికి వేళ్ళతో ఇట్లా లోపలికి పెట్టేశారంటే ముడతలు రాకుండా లోపల పక్క చాలా బాగా వస్తుంది. చూడండి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు.
నేను ఏ విధంగా అయితే క్లాత్ని లోపలికి జరుపుతున్నానో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. చూడండి, ఈ చేతిని ఈ విధంగా ఇట్లా లోపలికి పెట్టారంటే లోపలికి కరెక్ట్గా ఉండిపోతుంది. ఇప్పుడు దీన్ని చిన్నగా ఇట్లా పెట్టి ఒకవేళ ఎక్కువైనా తక్కువైనా వెనక్కి తిప్పి చూసుకొని నిదానంగా కుట్టారంటే మనము అసలు కత్తిరి పెట్టాల్సిన అవసరమే ఉండదు లెహంగా పైన, కానీ అది మాత్రం చిన్నదైపోతుంది. లోపలికి టక్కు పెట్టారంటే చాలండి. బోర్డర్ పైన వాళ్ళు ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ వేశారో సేమ్ మనం కూడా అదే విధంగా స్టిచ్చింగ్ వేస్తాము. వేసాను చూడండి, నేనైతే ఆ బోర్డర్ పైనే కుట్టు వేసుకుంటూ వచ్చేసాను. చూడండి, బాగా గమనించండి, నేనైతే ఆ బోర్డర్ పైనే కుట్టు వేసేసాను. చూడండి ఎంత బాగా ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందో. లోపల పక్క టక్కు ఉంది, లోపల ఒక దాదాపు ఒక త్రీ ఇంచెస్ వరకు లోపలికి వెళ్ళిపోయిందండి క్లాత్. ఇటు సైడ్ ఏమో కరెక్ట్గా ఉంది, త్రీ ఇంచెస్ వెళ్ళింది లోపలికి. ఆ అమ్మాయి చెప్పింది కదా త్రీ ఇంచెస్ అయినా ఫోర్ ఇంచెస్ అయినా లోపలికి పెట్టండి అక్క అనేసి. మరీ లెహంగాకి పైకుంటే బాగుండదండి, ఇలాంటి ఫ్రాక్స్ అంతా కొంచెం కిందకుంటేనే చూసేదానికి బాగుంటాయి. ఇది మరీ కిందకుంది అక్క అని చెప్పింది. ఈ అమ్మాయి పైన చూసారా డిజైను, ఆ డిజైన్ ఫినిషింగ్ అలా రాదండి. మనం మళ్ళీ పైన కట్ చేసి కుడితే గనక వాళ్ళు కుట్టినంత ఫినిషింగ్ మనకు ఉండదు, కొంచెం ఇట్లో అట్లో ఖచ్చితంగా అవుతుంది. చూడండి, మొత్తం కుట్టేసిన తర్వాత కూడా దీనికి ఎక్కడే కానీ ముడతలు అనేది రాకుండా లోపలికి కరెక్ట్గా సెట్ అయిపోయింది. చూడండి అంతా అయిపోయింది. చూడండి, నేను బయటికి తీస్తాను, తీసిన తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, దీన్ని అయితే మనం ఏ విధంగా టక్ వేసామో ఇప్పుడు ఏం కొంచెం ఆ అమ్మాయి పొడవైనా కూడా దీన్ని అయితే మళ్ళీ టక్ ఇప్పేసామంటే మళ్ళీ యూజ్ అవుతుందండి. పొడుగ్గా ఉండాలంటే కూడా రెండు విధాలా పనికొస్తుంది. ఈ విధంగా వేసామంటే కట్ చేసి పడేసామనుకోండి ఇంక మళ్ళీ యూజ్ అవ్వదన్నమాట అది. చూడండి, మన ఈ పైన బోర్డర్ ఉంది కదా, మొత్తానికి తీసేయక్క తర్వాత కట్ చేసి కుట్టక్క అని చెప్పింది ఆ పాప. అలాగాని కుట్టునుంటే మొత్తం ఫినిషింగ్ అనేది ఈ విధంగా అయితే వచ్చిండదండి. చూడండి, తీసి చూపిస్తున్నాను మీకైతే ఈ విధంగా. చూడండి, లోపల పక్క చూపిస్తున్నాను నేను లోపలికి ఎలా మర్చాను అనేది క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ విధంగా లోపలికి టక్కు పెట్టాలి. మన లెహంగాలకి పైన టక్కు పెడతాం కదా, అదే విధంగా లోపలికి టక్కు పెట్టాలి దీన్ని అయితే. చూడండి ఎంత ఫినిషింగ్, అసలు కుట్టామా అనే విధంగా కూడా లేదు. మనం కుట్టేసాము దీన్ని ఇట్లా లోపలికి పెట్టామనే ఫినిషింగ్ అనేదే లేదండి అసలు. వాళ్ళైతే చూస్తే కూడా ఎక్కడ కుట్టారనేసి అయితే ఆలోచించాలి. కుట్టించామంటే మనము ఈ విధంగా చేశారంటే మీకు బాగా ఫినిషింగ్ బాగుంటుందండి. ఇదే విధంగా లైనింగ్ గనక ఒకవేళ లైనింగ్ దీనికన్నా కొంచెం లో కిందికి వచ్చేస్తుంది కదా, మనం పొడవు పెట్టాం కదా, దీనికైతే రాలేదండి. మీకు ఒకవేళ ఈ విధంగా దేనికన్నా వచ్చిందంటే ఈ విధంగా మడత పెట్టి కుట్టుకోండి. Please like.